Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చినటువంటి ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు వీడియోలు ప్రతిరోజు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్లు ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద వీడియోలు చేయమంటున్నారు. నేను ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద వీడియోలు ప్రతిరోజు చేస్తున్నాను, చేస్తూ ఉంటాను కూడా. అలాగే వాటితో పాటు చాలామంది సబ్స్క్రైబర్లు హిందూ న్యూస్ పేపర్లో వచ్చే హెడ్లైన్స్ని కూడా ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయమంటున్నారు. అలాగే తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ని కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయమంటున్నారు. అంటే తెలుగులో ఉన్నటువంటి కథలను కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయమంటున్నారు. కాబట్టి ప్రతి వారం అన్ని రకాల వీడియోలు కవర్ చేస్తూ ఉంటాను. దయచేసి ఇది గమనించగలరు. 9 electrocuted as rain pounds Kolkata suburbs. 9 electrocuted. Electrocuted అంటే విద్యుదాఘాతానికి గురి కావడం, అంటే కరెంట్ షాక్ కొట్టి మరణించడం. అచ్చ తెలుగులో ఏమంటారంటే విద్యుదాఘాతానికి గురయ్యారు. విద్యుదాఘాతానికి గురయ్యారు అంటే కరెంట్ షాక్ కొట్టి మరణించారు. 9 గాట్ ఎలక్ట్రోక్యూటెడ్ లేదా 9 వర్ ఎలక్ట్రోక్యూటెడ్ అని ఉండాలి. వివరాల్లో ఉంటే అలా ఉంటుంది. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, కానీ హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. 9 మంది విద్యుదాఘాతానికి గురయ్యారు అంటే కరెంట్ షాక్ కొట్టి మరణించారు. As rain pounds Kolkata suburbs. As అంటే కారణంగా, రెయిన్ పౌండ్స్ అంటే భారీ వర్షాలు కురిసిన కారణంగా. ఎక్కడ? కోల్కతా సబర్బ్స్, కోల్కతాలోని, మరియు సబర్బ్స్ అంటే శివారు ప్రాంతంలోని, కోల్కతా మరియు కోల్కతా శివారు ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా 9 మంది విద్యుదాఘాతానికి గురయ్యారు లేదా 9 మంది కరెంట్ షాక్ కొట్టి మరణించారు. India China primary funders of Russian war, Trump at UNGA. India China, భారతదేశం మరియు China primary funders of Russian war, Russia యుద్ధానికి ఈ చైనా మరియు భారతదేశం ప్రాథమిక నిధులు ఇస్తున్నాయి అని ట్రంప్ అన్నారు. ఎట్ యుఎన్జిఏ. యుఎన్జిఏ అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో.
ట్రంప్ అన్నారు. భారతదేశం మరియు చైనా రష్యాకి ప్రాథమిక నిధులు సమకూరుస్తున్నాయని చెప్పారు. Recognise Medaram Jatara as a national feast. Recognise గుర్తించండి, మేడారం జాతరను యాజ్ అంటే వలే, ఏ నేషనల్ ఫీట్ జాతీయ పండుగగా లేదా జాతీయ వేడుకగా గుర్తించండి అని చెప్పడం జరిగింది. Where every downpour breeds dread and lives hang in balance. Every downpour అంటే ప్రతి భారీ వర్షం, బ్రీడ్స్ డ్రెడ్ అంటే భయాన్ని కలిగిస్తుంది. ఇక్కడ బ్రీడ్స్ అంటే కలిగించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. బ్రీడ్స్ డ్రెడ్ అంటే భయం పుట్టిస్తుంది లేదా భయం కలిగిస్తుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. భయం పుట్టించు. ఎక్కడైతే ప్రతి భారీ వర్షం భయాన్ని పుట్టిస్తుందో లేదా భయాన్ని కలిగిస్తుందో, ఇక్కడ వేరంటే ఎక్కడైతే, where every downpour breeds dread, ఎక్కడైతే ప్రతి భారీ వర్షం భయం కలిగిస్తుందో లేదా భయం పుట్టిస్తుందో, అండ్ మరియు లైఫ్స్ హ్యాంగ్ ఇన్ బ్యాలెన్స్ అంటే ప్రాణాలు చాలా ప్రమాదంలో పడిపోయే పరిస్థితిలో ఉంది అని ఉద్దేశంలో ఇక్కడ చెప్పొచ్చు. లైఫ్స్ అంటే ప్రాణాలు లేదా జీవితాలు, హ్యాంగ్ ఇన్ బ్యాలెన్స్ చాలా ప్రమాదంలో ఉన్నాయి అంటే ఎప్పుడైనా పోయే పరిస్థితిలో ఉన్నాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఎవ్రీ డౌన్ పోర్ అంటే ప్రతి భారీ వర్షం. మొత్తంగా where every downpour breeds dread and lives hang in balance, ఎక్కడైతే ప్రతి భారీ వర్షం భయాన్ని పుట్టిస్తుందో లేదా కలిగిస్తుందో అక్కడ ప్రాణాలు చాలా ప్రమాదంలో ఉన్నాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Heavy rain forecast for 6 districts today. నేడు 6 జిల్లాల్లో భారీ వర్ష సూచన. హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ అంటే హెవీ రెయిన్ అంటే భారీ వర్షం, ఫోర్కాస్ట్ అంటే సూచన. ఫర్ 6 డిస్ట్రిక్ట్స్ టుడే, నేడు 6 జిల్లాల్లో భారీ వర్ష సూచన. INCOIS plans shore stations for better ocean monitoring. INCOIS అంటే Indian National Centre for Ocean Information plans ప్రణాళిక వేస్తుంది. షోర్ స్టేషన్స్, షోర్ స్టేషన్లకు ప్రణాళిక వేస్తుంది. ఫర్ బెటర్ ఓషన్ మానిటరింగ్, సముద్ర పర్యవేక్షణను మెరుగుపరచడానికి. ఫర్ అంటే కొరకు, బెటర్ ఓషన్ మానిటరింగ్ అంటే సముద్ర పర్యవేక్షణను మెరుగుపరచడానికి ఈ INCOIS షోర్ స్టేషన్లను ప్లాన్ చేస్తుంది. Waqf Board steps up property documentation drive ahead of UMEED portal training. Waqf Board steps up స్టెప్స్ అప్ అంటే ఇక్కడ ముమ్మరం చేసింది, అంటే వేగవంతం చేసింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ముమ్మరం చేయు, వక్ఫ్ బోర్డ్ స్టెప్స్ అప్ ముమ్మరం చేసింది. Property documentation drive, property documentation డ్రైవ్ను వక్ఫ్ బోర్డు ముమ్మరం చేసింది లేదా వేగవంతం చేసింది. Ahead of UMEED portal training, UMEED portal శిక్షణకు ముందు. అహెడ్ ఆఫ్ అంటే ముందు, UMEED portal training, UMEED portal శిక్షణకు ముందు వక్ఫ్ బోర్డు ఆస్తి డాక్యుమెంటేషన్ డ్రైవ్ను ముమ్మరం చేసింది. ఇక్కడ ప్రాపర్టీ అంటే ఆస్తి. UMEED అంటే United Waqf Management Empowerment Efficiency and Development. Hygiene violations flagged at several pizza outlets. Hygiene violations అంటే శుభ్రత ఉల్లంఘనలు లేదా ఆరోగ్య నియమాల ఉల్లంఘనలు. వైలేషన్స్ అంటే ఉల్లంఘనలు. హైజీన్ వైలేషన్స్ అంటే శుభ్రత ఉల్లంఘనలు. ఫ్లాగ్డ్ అంటే గుర్తించబడ్డాయి లేదా గుర్తించారు. ఎట్ సెవరల్ పిజ్జా అవుట్లెట్స్, అనేక పిజ్జా దుకాణాల వద్ద శుభ్రత ఉల్లంఘనలు గుర్తించబడ్డాయి లేదా గుర్తించారు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. హైజీన్ వైలేషన్స్ వర్ ఫ్లాగ్డ్ అంటే గుర్తించారు. హైజీన్ వైలేషన్లు, శుభ్రత ఉల్లంఘనలను గుర్తించారు. ఎవరు గుర్తించారో మనకు అనవసరం. ఎట్ సెవరల్ పిజ్జా అవుట్లెట్స్, అనేక పిజ్జా దుకాణాల్లో. ఇక్కడ అవుట్లెట్ అంటే ఒక దుకాణం లేదా ఒక అమ్మే స్థలం అని చెప్పొచ్చు. నేను గత క్లాస్లో కూడా ఫ్లాగ్ అంటే చెప్పడం జరిగింది. సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. ఇక్కడ ఫ్లాగ్ అంటే గుర్తించడం. కొన్నిసార్లు ఫ్లాగ్ అంటే విమర్శించడం అని కూడా చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఫ్లాగ్ అంటే గుర్తించడం. Hygiene violations flagged at several pizza outlets అంటే అనేక పిజ్జా దుకాణంలో శుభ్రత ఉల్లంఘనలను గుర్తించారు. Quality as way of life, not one time goal, Ponnam. Quality అంటే నాణ్యత, యాజ్ వే ఆఫ్ లైఫ్ నాణ్యత అనేది జీవన విధానంగా ఉండాలని. యాజ్ అంటే వలే, జీవన విధానంగా నాణ్యత, not one time goal. నాణ్యత అనేది ఒక్కసారి చేరుకోవాల్సిన లక్ష్యం కాదు, ఇది జీవన విధానం కావాలని పొన్నం ప్రభాకర్ అన్నారు. 3 nabbed for women's gang rape and murder. 3 nabbed అంటే ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఇక్కడ 3 వర్ నాబ్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. నాబ్డ్ అంటే అరెస్ట్ కావడం. ఫర్ ఉమెన్స్ గ్యాంగ్ రేప్ మహిళపై సామూహిక అత్యాచారం. ఫర్ ఉమెన్స్ గ్యాంగ్ రేప్ మహిళపై సామూహిక అత్యాచారం. ఉమెన్ అనేది సింగులర్, WOMEN, women అనేది ప్లూరల్ బహువచనం. అండ్ మర్డర్ మహిళపై సామూహిక అత్యాచారం హత్య కేసులో ముగ్గురు అరెస్ట్ అయ్యారు.
Labourer held from Fatehpur railway station for murder, attempt to flee city. Labourer held, ఇక్కడ లేబరర్ వాజ్ హెల్డ్ అని ఉండాలి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. లేబరర్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. కార్మికుడు పట్టుబడ్డాడు లేదా అరెస్ట్ అయ్యారని కూడా చెప్పొచ్చు. From Fatehpur railway station, Fatehpur railway station నుండి, ఫర్ మర్డర్ అంటే హత్య చేసినందుకు, మరియు అటెంప్ట్ టు ఫ్లీ సిటీ పారిపోవడానికి ప్రయత్నించినందుకు. అటెంప్ట్ అంటే ప్రయత్నించాడు, దేనికి? టు ఫ్లీ పారిపోవడానికి, ఫ్లీ అంటే పారిపోవు, టు ఫ్లీ అంటే పారిపోవడానికి, సిటీ నగరం నుంచి పారిపోవడానికి ప్రయత్నించినటువంటి కార్మికుడు arrest. Home guard among 3 arrested as police foil hire for murder plan. Home guard among 3 arrested, home guard among 3 were arrested అని ఉండాలి. Home guard among 3 were arrested అంటే అరెస్ట్ అయిన ముగ్గురిలో హోంగార్డ్ ఒకరు. హోంగార్డ్ అమాంగ్ 3 అంటే ఆ ముగ్గురిలో home guard were arrested, arrest అయ్యారు. As police foil hire for murder plan. As అంటే కారణంగా, పోలీస్ ఫాయిల్ పోలీసులు ఛేదించారు లేదా విఫలమయ్యేలా చేశారు. హైర్ ఫర్ మర్డర్ ప్లాన్ అంటే సుపారీ హత్య యోజన లేదా హత్య కోసం కాంట్రాక్ట్ ప్లాన్. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. హైర్ ఫర్ మర్డర్ ప్లాన్ అంటే సుపారీ ఇచ్చారని చెప్తుంటారు న్యూస్లలో. అంటే ఏంటి? హత్య చేయడం కోసం కాంట్రాక్ట్కి ఇంకొకరికి ఇవ్వడం. మొత్తంగా హత్యకు సుపారీ యోజనను పోలీసులు అడ్డుకొని ముగ్గురిని అరెస్ట్ చేశారు. వారిలో ఒకరు home guard. Conmen pose as ATS NIA officers dupe elderly man of 26 lakh. Conmen అంటే మోసగాళ్ళు. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు. కాన్ మ్యాన్ అంటే మోసగాడు, కాన్ మెన్ అంటే మోసగాళ్ళు. పోజ్ యాజ్ నటించారు, అలా వేషం వేసినట్టు. ATS NIA officers, ATS NIA అధికారులుగా నటించి వేషం వేసి డ్యూప్ మోసం చేశారు. డ్యూప్ అంటే మోసం చేయడం. ఎవరిని? Elderly man of 26 lakh. So వృద్ధుణ్ణి 26 లక్షలు పోగొట్టేలా చేశారు.
వృద్ధుడిని 26 లక్షలు మోసగించారు. మోసగాళ్ళు ఏటీఎస్ ఎన్ఐఏ అధికారులుగా నటించి వృద్ధుడి వద్ద నుండి 26 లక్షలు పోగొట్టేలా చేశారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎడిటోరియల్ ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. ఇలా హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తుంటాను. అలాగే తెలుగులో ఉన్నటువంటి కథలను కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి గమనించగలరు. చాలామంది సబ్స్క్రైబర్లు అన్ని రకాల వీడియోలు చేయమంటున్నారు కాబట్టి అన్ని రకాల వీడియోలు చేస్తున్నాను. మీరు వీడియో చూసేటప్పుడు మాత్రం తప్పకుండా మర్చిపోకుండా హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే 160 పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎన్ని పాయింట్స్ ఎక్కువ యాడ్ అయితే, అలా ఎన్ని హైప్లు ఎక్కువైతే ఆ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. నేను చేసినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలను అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. ఎవరైతే నాతో మాట్లాడాలో, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా యూట్యూబ్ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నంబర్ని నా మెయిల్కు పంపండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నా యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం పొందడానికి ఈ జాయిన్ అనే ఆప్షన్ యొక్క లింక్ను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. లింకును క్లిక్ చేసి కూడా మీరు నా యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకోవచ్చు. చాలామంది అడుగుతూ ఉండొచ్చు, మేము మీకు ఆల్రెడీ మా కాంటాక్ట్ నెంబర్ షేర్ చేశామని. నేను ఎవరైతే ముందుగా నాకు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేశారో వారికి వరుసగా ఒకరి తర్వాత ఒకరికి ఫోన్ చేస్తూ వస్తున్నాను. అందుకే మీకు కొంచెం టైం పట్టొచ్చు. నేను ప్రతిరోజు ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని మెయిల్ చేశారో వారికి ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఉన్నాను. నేను వరుసగా అందరికీ ఫోన్ చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి కొంచెం టైం పట్టవచ్చు. చాలామంది పర్సనల్గా మెయిల్ చేస్తున్నారు, అందుకే మీకు ఫోన్ రావడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ తప్పకుండా మీ అందరికీ ఫోన్ చేస్తాను. First come first serve basis ప్రకారం ఎవరైతే ముందు మెయిల్ చేశారో వారికి మాత్రమే ముందుగా నేను ఫోన్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. మీకు కొంచెం టైం పట్టొచ్చు, తప్పకుండా ఫోన్ చేస్తాను. ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి మాత్రమే నేనైతే ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Illegal liquor, black jaggery worth lakhs seized, 3 held. లక్షల విలువైనటువంటి అక్రమ మద్యం, నల్ల బెల్లం స్వాధీనం, ముగ్గురు అరెస్ట్. ఇల్లీగల్ లిక్కర్ అంటే అక్రమ మద్యం, బ్లాక్ జాగరీ నల్ల బెల్లం, వర్త్ ల్యాక్స్ అంటే లక్షల విలువైనటువంటివి, సీజ్డ్ స్వాధీనం చేసుకున్నారు.
Three held, three were held అని ఉండాలి, అంటే ముగ్గురు పట్టుబడ్డారు లేదా ముగ్గురు అరెస్ట్ అయ్యారు. Duo held with 10 kg ganja from Kachiguda railway station. Duo అంటే ఇద్దరు, హెల్డ్ పట్టుబడ్డారు, వర్ అని ఉండాలి, ఇద్దరు పట్టుబడ్డారు లేదా ఇద్దరు అరెస్ట్ అయ్యారు. విత్ 10 kg ganja, 10 కిలోల గంజాయితో, from Kachiguda railway station, Kachiguda railway station నుండి 10 కిలోల గంజాయితో ఇద్దరు arrest. Bathukamma floral waste to turn bio waste in Warangal. వరంగల్లో బతుకమ్మ పూల వ్యర్థాలను బయో వేస్ట్గా మార్చనున్నారు. బతుకమ్మ ఫ్లోరల్ వేస్ట్, పూల వ్యర్థాలను, ఫ్లోరల్ అంటే పూలకు సంబంధించినటువంటి వేస్ట్ వ్యర్థాలను, టు టర్న్ మార్చనున్నారు, బయో వేస్ట్, బయో వేస్ట్గా మార్చనున్నారు. Pay commission to fair price shop dealers BRS. Pay commission అంటే కమిషన్ చెల్లించండి, to fair price shop dealers అంటే రేషన్ షాప్ డీలర్లకు కమిషన్ చెల్లించండి. ఫెయిర్ ప్రైస్ షాప్ అంటే FPS, వీటిని రేషన్ షాపులు అంటారు. తెలుగులో ఏమంటారంటే సరసమైన ధరల దుకాణం. ఫెయిర్ అంటే సరసమైనటువంటి, ప్రైస్ షాప్స్ ధరల దుకాణం, డీలర్స్ సరసమైన ధరల దుకాణ డీలర్లకు కమిషన్ చెల్లించండి అని బీఆర్ఎస్ అంటుంది. Nalsar student fell unconscious after eating snack in room police. గదిలో చిరుతిండి తిన్న తర్వాత నల్సార్ విద్యార్థి స్పృహ కోల్పోయాడు. నల్సార్ స్టూడెంట్, నల్సార్ విద్యార్థి, ఫెల్ అన్కాన్షియస్ అంటే స్పృహ తప్పిపోయాడు. ఫాల్ అన్కాన్షియస్ అంటే స్పృహ తప్పిపోతాడు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అన్కాన్షియస్ స్పృహ కోల్పోయాడు. ఆఫ్టర్ తర్వాత, ఈటింగ్ స్నాక్ ఇన్ రూమ్ గదిలో చిరుతిండి అంటే స్నాక్స్ తిన్న తర్వాత విద్యార్థి స్పృహ కోల్పోయాడు. పోలీసులు అన్నారు. Centre urged to treat Medaram Jatara as a national festival. Centre urged అంటే సెంటర్ వాస్ అర్జ్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. కేంద్రాన్ని కోరారు, అర్జ్ అంటే కోరడం, సెంటర్ వాస్ అర్జ్డ్ కేంద్రాన్ని కోరారు, టు ట్రీట్ పరిగణించాలని, Medaram Jatara as a national festival, Medaram జాతరను జాతీయ పండుగగా లేదా జాతీయ వేడుకగా పరిగణించాలని కేంద్రాన్ని కోరారు. యాజ్ అంటే వలే, ఏ నేషనల్ ఫెస్టివల్ జాతీయ పండుగగా లేదా జాతీయ వేడుకగా.
TG seeks 70% share in Krishna water allocated to united AP. TG seeks అంటే తెలంగాణ కోరుతుంది, సీక్స్ అంటే కోరడం, 70% షేర్ 70% వాటాను, ఇన్ కృష్ణా వాటర్ కృష్ణా నీటిలో, అలొకేటెడ్ టు యునైటెడ్ ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించినటువంటి కృష్ణా నీటిలో 70% వాటాను తెలంగాణ కోరుతుంది. CM wants dedicated team for supervising development works. అభివృద్ధి పనుల పర్యవేక్షణకు అంకితమైన బృందం ఉండాలని సీఎం కోరారు. సీఎం వాంట్స్, సీఎం కావాలనుకుంటున్నారు. డెడికేటెడ్ టీమ్ అంటే అంకిత భావం కలిగినటువంటి బృందం, ఫర్ సూపర్వైజింగ్ పర్యవేక్షణకు, డెవలప్మెంట్ వర్క్స్ అభివృద్ధి పనులకు, అభివృద్ధి పనుల పర్యవేక్షణకు అంకిత భావం కలిగినటువంటి బృందం ఉండాలని సీఎం అనుకుంటున్నారు లేదా సీఎం కోరారు. Criminal past alone cannot be a ground to deny bail SC. Bail నిరాకరించడానికి నేరపూరిత గతం మాత్రమే కారణం క్రిమినల్ పాస్ట్ అంటే నేరపూరిత గతం, అలోన్ కేవలం, cannot be a ground to deny bail.
కాలేదు.
Cannot be a ground అంటే అది మాత్రమే కారణం కాలేదు. కెనాట్ బి ఎ గ్రౌండ్ అంటే అది మాత్రమే కారణంగా ఉండలేదు. టు డినై బెయిల్, బెయిల్ నిరాకరించడానికి సుప్రీంకోర్టు తెలిపింది. బెయిల్ నిరాకరించడానికి నేరపూరిత గతం మాత్రమే కారణంగా ఉండదు అని సుప్రీంకోర్టు తెలిపింది. Last day for KNR UHS UG counselling under management quota. Management quota కింద కేఎన్ఆర్ యూహెచ్ఎస్ యూజీ కౌన్సిలింగ్కు నేడే చివరి రోజు. లాస్ట్ డే అంటే చివరి రోజు for KNR UHS UG counselling under management quota today. Management quota కింద కేఎన్ఆర్ యూహెచ్ఎస్ యూజీ కౌన్సిలింగ్కు నేడు చివరి రోజు. Andhra Pradesh assembly passes SC sub classification bill. Andhra Pradesh assembly passes ఆమోదించింది. పాసెస్ అంటే ఆమోదించింది. SC sub classification bill, SC ఉపవర్గీకరణ బిల్లును ఆమోదించింది. సబ్ క్లాసిఫికేషన్ అంటే ఉపవర్గీకరణ. ఈ బిల్లును ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదించింది. HC stays rule that cap film ticket price. Cinema ticket ధరపై గరిష్ట పరిమితి విధించిన నిబంధనపై హైకోర్టు స్టే విధించింది. హెచ్సి స్టేస్ అంటే హైకోర్టు స్టే విధించింది. రూల్ నిబంధనను, that capped film ticket price cinema ticket ధరపై గరిష్ట పరిమితి విధించినటువంటి, క్యాప్ అంటే గరిష్ట పరిమితి, film ticket price cinema ticket ధరపై గరిష్ట పరిమితి విధించినటువంటి నిబంధనపై హైకోర్టు స్టే విధించింది. Rare benign tumour in rock python treated successfully in Bengaluru.
రేర్ బెనైన్ ట్యూమర్ అంటే అరుదైన హానికరం కానటువంటి కణితి. ట్యూమర్ అంటే కణితి, బెనైన్ అంటే హానికరం కానటువంటి, రేర్ అరుదైన, ఇన్ రాక్ పైథాన్ కొండ చిలువలో, ట్రీటెడ్ సక్సెస్ఫుల్లీ విజయవంతంగా చికిత్స చేశారు, ఇన్ బెంగళూరు బెంగళూరులో రాతి కొండ చిలువలో అరుదైనటువంటి హానికరం కానటువంటి కణితి విజయవంతంగా చికిత్స చేశారు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.